Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇక్కడ కోలార్ మార్కెట్లో అయితే ధరలు అనేది మంచిగా పడుతున్నాయి ధరలు. ఇంక ఈరోజు ధర చూసుకుంటే ఈ తారు రకం క్వాలిటీ 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 500 రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. 150 rupees to 500 rupees వరకు అయితే కొనుగోలు జరుగుతుంది తారు రకం క్వాలిటీ 15 కేజీల బాక్సు. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 600 రూపాయల నుంచి 850 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 600 rupees to 850 rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి సెకండ్ రకం క్వాలిటీ 15 కేజీల బాక్సు కోలార్ మార్కెట్లో. అలాగే మన ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 900 రూపాయల నుంచి 1100 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరిగింది. 900 rupees to 1100 rupees దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరిగింది. ఇంకా యాక్షన్ జరుగుతూ ఉంది, ఇంకా పెరగొచ్చు ధర.